Dear friends, artificial intelligence AI అనేది మన డైలీ లైఫ్లోకి ఎంతగా పెనెట్రేట్ అయ్యింది అని మనమందరం చూస్తూనే ఉన్నాం. అండ్ ఫ్యూచర్ మొత్తం కూడా artificial intelligence పైనే ఆధారపడి ఉంది. AI రంగంలో ఉద్యోగం పొందడం వలన ఎక్కువ జీతంతో పాటుగా ఇది అభివృద్ధి చెందుతున్న రంగం కాబట్టి జాబ్ సెక్యూరిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఏఐలో ఉద్యోగం పొందాలి అంటే మనకు సపరేట్ స్కిల్స్ ఉండాలి. AI related courses నేర్చుకోవడం ద్వారా మనం artificial intelligence రంగంలో ఉద్యోగాలు సాధించవచ్చు. అయితే చాలామంది ఏమనుకుంటుంటారు అంటే ఓన్లీ కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్ లేదా మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి మాత్రమే AI రంగంలో ఉద్యోగాలు వస్తాయి అని అనుకుంటుంటారు. కానీ మన డిగ్రీ బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా ఎనీ డిగ్రీ ఉన్నా కూడా మనం AI జాబ్ సాధించవచ్చు. భవానీ అనే ఈమె తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవారు. బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేశారు. అయితే తను ఎంచుకున్న సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న డిగ్రీతో ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ లేవని గ్రహించింది. అలాగే శాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయని గ్రహించినటువంటి ఆమె తన స్కిల్స్ను అప్గ్రేడ్ చేసుకోవాలి అనుకున్నారు. తను ఒక మంచి కెరియర్ డొమైన్ కోసం చూస్తున్నప్పుడు డేటా సైన్స్ డొమైన్కు ఎక్కువ డిమాండ్ ఉండటంతో పాటుగా హై శాలరీస్తో జాబ్ సాధించవచ్చు అని ఆమె గ్రహించింది. అయితే తనకు ఉన్నటువంటి సైన్స్ బ్యాక్గ్రౌండ్ డిగ్రీతో డేటా సైన్స్ డొమైన్లో జాబ్ సాధించడం చాలా కష్టం కాబట్టి తన స్కిల్స్ను పెంచుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ కోసం చూస్తున్నప్పుడు ఒడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్న వేరియస్ హై డిమాండ్ ఉన్న సాఫ్ట్వేర్ కోర్సుల గురించి తెలుసుకొని అందులో జాయిన్ అయ్యి జాబ్ సాధించడం జరిగింది. ఇలా భవానీ గారు ఒకరే కాదు, ఒడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నటువంటి వేరియస్ సాఫ్ట్వేర్ కోర్సులను యూజ్ చేసుకొని తమ కెరియర్ని లాంచ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, తమ కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, తమ కెరియర్ని అప్గ్రేడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వేరియస్ కంపెనీస్లో తక్కువ శాలరీస్కి వర్క్ చేస్తున్న లేదా వేరియస్ డొమైన్స్లో తక్కువ శాలరీస్కి వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా తమకున్నటువంటి నాలెడ్జ్ అండ్ స్కిల్స్ని యూజ్ చేసుకొని ఒడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నటువంటి స్కిల్స్ని యూజ్ చేసుకొని జాబ్స్ అనేవి సాధించడం జరిగింది. అలాగే తక్కువ శాలరీస్కి వర్క్ చేసే వాళ్ళు ఎక్కువ హై ప్యాకేజ్ ఉన్నటువంటి జాబ్స్ని కూడా సాధించారు. సో మనం ఇక్కడ డిస్ప్లే పైన చూస్తున్నాం, శబరీష్ వరన్ అనే అతను ఫుల్ స్టాక్ డెవలపర్గా ఇంతకుముందు వర్క్ చేసేవాళ్ళు. అతను ఎంఐఎస్ ఎగ్జిక్యూటివ్గా ప్రజెంట్ స్విగ్గీలో వర్క్ చేస్తున్నారు తన కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకొని. అలాగే యోగినాథ్ అనే అతను కెరియర్ని అప్గ్రేడ్ చేసుకున్నారు. ఇంటర్న్గా ఉన్నటువంటి అతను డేటా అనలిస్ట్ ఇంటర్న్గా అప్గ్రేడ్ అవ్వడం అనేది జరిగింది. అలాగే కృతికా పి అనే ఈమె తన కెరియర్ని ఫ్రెషర్స్ నుంచి ఎంఐఎస్ ఎగ్జిక్యూటివ్గా అప్గ్రేడ్ అంటే కెరియర్ని లాంచ్ చేసుకోవడం జరిగింది. అలాగే శ్రీనివాసరావు పెండేలా అనే అతను ఇంటర్న్ జాబ్ చేసేవాళ్ళు. అతను ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనలిటిక్స్గా జాబ్ సాధించడం జరిగింది. అలాగే నిశాంత్ పాటిల్ ఫేర్ ఫిల్లింగ్ స్పెషలిస్ట్గా ఉన్నటువంటి అతను టీమ్ మెంబర్ అనలిటిక్స్గా అయ్యాడు. అలాగే మేఘా బలియన్ అనే ఈమె ఇంటర్న్గా ఉన్నటువంటి ఈమె సీనియర్ ఆపరేషన్స్ అనలిస్ట్ ఎగ్జిక్యూటివ్గా ఫ్లిప్కార్ట్లో తన కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. ఇలా మీకు కొత్తగా మీరు జాబ్ కావాలనుకున్నా, లేదా కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవాలనుకున్నా, కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకోవాలనుకున్నా కూడా ఒడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నటువంటి ఈ సాఫ్ట్వేర్ కోర్సులు అనేవి మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. సక్సెస్ స్టోరీస్ ఒకటి కాదు, రెండు కాదు, వందల్లో ఉన్నాయి. ఆ లిస్ట్ మొత్తం ఒడియన్ స్కూల్ వెబ్సైట్లో ఉంది. మీరు ఒకసారి కావాలంటే కూడా చూడవచ్చు. వెబ్సైట్ లింక్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే చూడండి, ఎంతమంది తమ కెరియర్ని లాంచ్ చేసుకున్నారు, చాలామంది కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకున్నారు, తమ కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఓడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నటువంటి కోర్సులను యూజ్ చేసి తమ స్కిల్స్ అనేవి పెంచుకోవడం జరిగింది, తమ కెరియర్ గ్రోత్ అనేది పెంచుకోవడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, 26th July 2025న Odean school వాళ్ళు ఐఐటి గౌహతి విద్యా సంస్థతో కలిపి అప్లైడ్ generative AI course పైన సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే, ఐఐటి గౌహతి అనేది మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నత విద్యా సంస్థ. దీని ద్వారా మనం సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ కనుక పొందితే, సర్టిఫికేట్ అనేది పొందితే ఫ్యూచర్లో మన రెజ్యూమ్కి స్ట్రెంగ్త్ పెరగడం జరుగుతుంది. ఈజీగా మనము జాబ్స్ అనేవి సాధించవచ్చు. అయితే ఈ ప్రోగ్రాంలో భాగంగా మనకి ఏం హైలైట్స్ అనేది చూసుకున్నట్లయితే మనకి సర్టిఫికేషన్ అనేది E and ICT academy IIT Guwahati నుంచి రావడం జరుగుతుంది. అలాగే ఈ ప్రోగ్రాంలో భాగంగా మనకి 20కి పైగా ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అనేది ఉంటుందన్నమాట. ఏవైతే లైవ్ ప్రాజెక్ట్స్ ఉంటాయో వాటిపైన మనల్ని వర్క్ చేయించడం అనేది జరుగుతుంది. అండ్ అలాగే దీంతో పాటుగా కెరియర్ సర్వీసెస్ అనేవి అందిస్తారు. ఈ కోర్స్తో పాటుగా మనకి కెరియర్ సర్వీసెస్ అనేవి అందించడం జరుగుతుంది. రెజ్యూమ్ ఏ విధంగా బిల్డ్ చేసుకోవాలి, మన బిహేవియరల్ స్కిల్స్ అనేవి ఏ విధంగా ఉండాలి, ఇలాంటి వాటిపైన మన కెరియర్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో వాటిపైన వీళ్ళు మనకి అసిస్టెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే టెక్నాలజీస్ అండ్ టూల్స్ ఏవైతే ఉంటాయో, generative AI మోడల్స్ సంబంధించి లేటెస్ట్ ఏవైతే ఉంటాయో వాటిని మనకి నేర్పించడం జరుగుతుంది. అవి ఏంటివి అనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఒడియన్ స్కూల్ వాళ్ళకి ఇతరులకు ఉన్నటువంటి వ్యత్యాసం, డిఫరెన్స్ ఏంటి అంటే, ఇతరులు మనకి ఈ కోర్సులు అన్నీ కూడా రికార్డెడ్ క్లాసెస్ అనేవి అందించడం జరుగుతుంది. బట్ ఒడియన్ స్కూల్ వాళ్ళు లైవ్ ఇంటరాక్టివ్ సెషన్స్ అనేవి ఎక్స్పర్ట్స్ ద్వారా మనకి అందిస్తున్నారు. అండ్ అలాగే ఎవరైతే సక్సెస్ఫుల్ లెర్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఐఐటి గౌహతి క్యాంపస్ని విజిట్ చేసే అవకాశాన్ని కూడా మనకి కల్పించడం అనేది జరుగుతుంది. అలాగే లైవ్ Q&A session కూడా విత్ ఎక్స్పర్ట్స్తో మనకి వీళ్ళు అందించడం జరుగుతుంది. అండ్ ఈ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది మనకి ఐఐటి గౌహతి నుంచి రావడం జరుగుతుంది కాబట్టి మన రెజ్యూమ్కి ఎక్కువ డిమాండ్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ AI రిలేటెడ్గా మనకి ఏమేం జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయనేది కూడా మనకి ఇక్కడ వీళ్ళు లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి generative AI and full stack engineer, AIML engineer, దాంతోపాటుగా మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్ అని, generative AI engineer, MMM consultant, generative AI consultant, senior business analyst, AI engineer, data scientist, ఇలాంటి మంచి మంచి జాబ్స్ అనేవి మనము సాధించే అవకాశం అయితే ఉంటుంది.
అయితే ఈ కోర్సులో భాగంగా సిలబస్ ఏముంటుంది, మనకి దేనిపైన మనకి స్కిల్స్ అనేవి వీళ్ళు నేర్పించడం జరుగుతుంది అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకి Python, NumPy, Pandas, exploratory data analysis, supervised learning fundamentals, అలాగే unsupervised learning and deep learning basics, అలాగే natural language processing and text processing foundations, full fundamentals, LLMs, business contents, model fine and tuning and prompt engineering mastery, అలాగే content creation and marketing applications, data analysis and insights, RAG architectures and agent foundations, AI automation and autonomous systems, strategic AI implementations, advanced AI tools and emerging technologies, leadership, communication and AI governance, capstone projects and future planning. వీటిపైన మనకి పూర్తిగా నాలెడ్జ్ అనేది వీళ్ళు అందించడం అనేది జరుగుతుంది. అండ్ దీంతో పాటుగా మనకి రియల్ వరల్డ్ ప్రాజెక్ట్స్ పైన మనల్ని వర్క్ చేయించడం అనేది జరుగుతుంది. Quill Block Genie, Script Master, Study Buddy, Harmony Hub, Pixel Tales, chat with website, Q&A with a code base, medical chat bot, అలాగే text to SQL query and output generator, ఇలాంటి రియల్ వరల్డ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన మనల్ని వర్క్ చేయించడం అనేది జరుగుతుంది. అండ్ ఈ కోర్సుకి మనం ఎలిజిబుల్ అవ్వాలంటే ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. మనము ఈ కోర్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అండ్ మనం ఈ కోర్స్ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది మనము నేర్చుకోవచ్చు. అండ్ ఈ మనకి కోర్సుతో పాటుగా మనకి కొన్ని కెరియర్ సర్వీసెస్ అనేవి కూడా వీళ్ళు మనకి అందించడం అనేది జరుగుతుందండి. మనకు కోర్సు నేర్చుకోవడంతో పాటుగా మనకి ఇంటర్వ్యూకి అనేది ఏ విధంగా అటెండ్ అవ్వాలి, అక్కడ మన బిహేవియరల్ స్కిల్స్ అనేది ఏ విధంగా ఉండాలి, ఇలాంటి వాటిపైన కూడా వీళ్ళు మనకి కెరియర్ సర్వీసెస్ అనేవి అందిస్తారు. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే ప్రొఫైల్ బిల్డింగ్. సో ప్రొఫైల్ అనేది మనం ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, అదర్ కంపెనీ వాళ్ళు మన ప్రొఫైల్ చూసినప్పుడు ఏ విధంగా అట్రాక్ట్ అవుతారు అనే దానిపైన వీళ్ళు మనకి ప్రొఫైల్ బిల్డింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మనకి నేర్పించడం జరుగుతుంది. అండ్ బిహేవియరల్ స్కిల్స్ అనేవి ఏ విధంగా ఉండాలి, మనము ఒక వర్క్ ప్లేస్లో వర్క్ చేస్తున్నప్పుడు మన బిహేవియరల్ స్కిల్స్ అనేవి ఏ విధంగా ఉండాలి అనేది కూడా వాళ్ళు మనకి నేర్పించడం జరుగుతుంది. అండ్ ఇంటర్వ్యూ ప్రిపరేషన్ అనేది ఏ విధంగా అవ్వాలి, రెజ్యూమ్ తయారు చేసుకోవడంతో పాటుగా ఇంటర్వ్యూ స్కిల్స్ ప్రిపరేషన్ ఇవన్నీ కూడా మనకి నేర్పించడం అనేది జరుగుతుంది. అండ్ ఇండస్ట్రీ ఇంటరాక్షన్స్ అనేవి మనకి ఉంటాయి. అలాగే ప్లేస్మెంట్ సపోర్ట్. నాకు ఒడియన్ స్కూల్ వాళ్ళ దగ్గర నచ్చిన విషయం ఏంటి అంటే వీళ్ళు సపరేట్ జాబ్ పోర్టల్ అనేది మెయింటైన్ చేస్తారు. ఇందులో వేరియస్ మనకి ఈ ఇండస్ట్రీలో రిలీజ్ అయ్యే వేరియస్ జాబ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా ఇందులో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో మనము ఆ జాబ్ లిస్ట్ అన్నీ చూసుకొని మనకి సూటబుల్ అయ్యే జాబ్స్కి అప్లై చేసుకొని జాబ్స్ అనేవి సాధించే అవకాశాన్ని కూడా ఒడియన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నారు. అలాగే జాబ్ డ్రైవ్స్ అనేవి కూడా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎవ్రీ మంత్ 3-4 జాబ్ డ్రైవ్స్ అనేవి కూడా వీళ్ళు కండక్ట్ చేస్తారు. వేరియస్ హైరింగ్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటితో టైఅప్ అయ్యి వీళ్ళు మనకి జాబ్ డ్రైవ్స్ అనేవి కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది.
అండ్ మరొకసారి చెప్తున్నాను, మనకి E and ICT academy IIT Guwahati నుంచి సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. సో మనకి ఈ గవర్నమెంట్ విద్యా సంస్థ నుంచి సర్టిఫికేషన్ అనేది వచ్చింది అంటే మన రెజ్యూమ్కి ఎంత స్ట్రెంగ్త్ పెరుగుతుంది అనేది మీకు ప్రత్యేకంగా మళ్ళీ చెప్పాల్సిన అవసరం అనేది లేదు. మనకి ఇండస్ట్రీలో ఉన్నటువంటి వేరియస్ కంపెనీస్ మనల్ని హైర్ చేసుకోవడానికి ఎందుకు వెనక అడుగు వేయరన్నమాట. Okay, so mentors and speakers ఎవరైతే ఉన్నారో వీళ్ళు హై ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ప్రొఫెషనల్స్ అండి. వేరియస్ కంపెనీస్ నుంచి వీళ్ళు ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది వీళ్ళకి ఉంది. సో వాళ్ళు మనకి ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఓకే, ఒడియన్ స్కూల్కి సంబంధించినటువంటి ఈ జనరేటివ్ AI కోర్సులో మీరు జాయిన్ అవ్వాలి అంటే రిజిస్ట్రేషన్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేశాను, అందులో నుంచి జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day friends.